Wardhannapet ACP అంబాటి నరసయ్య మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వ లక్ష్యం డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణమని పేర్కొన్నారు. Warangal జిల్లా Wardhannapet పట్టణంలో డ్రగ్స్ మారక ద్రవ్యాల వల్ల కలిగే హానిపై ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం అంబేద్కర్ సెంటర్లో ప్రజలందరూ డ్రగ్స్కు వ్యతిరేకంగా ఏకతాటిపై నిలిచి పోలీసులకు సహకరించాలంటూ ప్రతిజ్ఞ చేయించారు. డ్రగ్స్ను అమ్మినా, వాడినా, ఎక్కడైనా తెలిసిన వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. DrugFreeTelangana నిర్మాణంలో ప్రతి పౌరుడు భాగస్వామ్యం కావాలని ఏసీపీ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Wardhannapet సిఐ శ్రీనివాస్, ఎస్ఐలు సాయిబాబా, రాజు మరియు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
కొంతమంది ఎడ్యుకేటెడ్స్ కూడా బిజినెస్ చేసేవాళ్ళు, మనిషి 60 సంవత్సరాలు బతకాల్సిన వాడు 25. మీరంతా అలవాటు లేకుంటే చాలా మంచిది. అలవాటు ఉంటే వాటిని దూరం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు కానీ మీ పిల్లలు కానీ.
క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ లేకుండా ఉండటానికి కృషి చేస్తానని తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న. జై హింద్.
Warangal సిపి గారి ఆదేశాల మేరకు మన Wardhannapet పోలీసుల ఆధ్వర్యంలో ఈ మాదక ద్రవ్యాలపై జరుగుతున్నటువంటి పోరాటంలో వాటిని అరికట్టాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం సూచనల మేరకు ఈరోజు మన Wardhannapet సెంటర్లో వివిధ గ్రామాల ప్రజలను అందరినీ కూడా జమ చేసి వాళ్ళ ద్వారా ఈ మాదక ద్రవ్యాలను అరికట్టి.